ప్రపంచంలో మన తెలుగువారు ఎక్కడున్నా ప్రతి పొజిషన్లో కూడా వారు మన ఘనతను చూపిస్తున్నాం. అలాగే ఈ గల్ఫ్ కంట్రీస్లో సుమారుగా మన తెలుగువారు నాకు తెలిసిన ప్రకారం ఒక 10 లక్షల మంది ఉన్నట్లు తెలుస్తుంది గల్ఫ్ కంట్రీలో కాదు, యుఏఈలో. సో అలాగే మన తెలుగు వారికి మంచి వినోదం ఇవ్వాలి, వినూత్నంగా వినోదం ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈ గామా అవార్డ్స్ని స్థాపించడం జరిగింది. మేము 4 ఈవెంట్స్ సక్సెస్ఫుల్గా జరిపాము. 5వ ఎడిషన్ కోసం మేము మా ప్రయత్నాలు ఏర్పాట్లు చేస్తున్నాం. సో ఈ సందర్భంగా ఇప్పుడు ఈ ఈవెంట్ ఎప్పుడు జరగబోతుంది, ఎక్కడ జరగబోతుంది, ఎవరెవరు వస్తారు అనేది మీరు రివీల్ చేస్తాం వన్ బై వన్. సో మరొకసారి ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మనం ఈ గల్ఫ్ కంట్రీస్లో ఉన్నప్పుడు మన పరాయి రాష్ట్రాలు అంటే సౌత్ ఇండియన్ లాంగ్వేజ్లో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ చాలా ఆకట్టుకునే విధంగా చేస్తుంటారు. వారికి ధీటుగా అంటే మన తెలుగు వారు కూడా ఇటువంటి కార్యక్రమం చేయగలరు అని చెప్పడం కోసం ఇంత ఘనంగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ తెలుగు వారందరికీ ఒక గర్వకారణంగా ఉండేలా ఈ గామా అవార్డ్స్ని మేము ప్లాన్ చేస్తున్నాము. దానికి ప్రతి ఒక్కరికి అంటే ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా స్పాన్సర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ స్పాన్సర్స్కి కూడా మాకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన తెలుగువాడు చేస్తున్నాడు అనే ప్రతి తెలుగువాడు కూడా గర్వంగా మాకు సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ ఈ సపోర్ట్ చేస్తున్న ప్రతి తెలుగువారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంతటి కార్యక్రమానికి చాలా ప్రముఖులు, సినీ ప్రముఖులు కానివ్వండి, కళాకారులు కానీ చాలా సపోర్ట్ చేస్తుంటారు. మేము మనకున్న రెప్యుటేషన్తో వారు చాలా సానుకూలంగా ప్రతిబింబిస్తారు. కళాకారులు కానివ్వండి, లేకుంటే సినీ రంగంలో ఉన్న ప్రముఖులు గారిని, వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గామా అంటే ఒక ఎమోషన్ అనమాట ఎప్పుడు కూడా. సో గల్ఫ్ అకాడమీ ఇంతకుముందు మ్యూజిక్ అవార్డ్స్తో స్టార్ట్ అయింది, తర్వాత మూవీ ఇంక్లూడ్ అయింది. మూవీకి సంబంధించిన అన్ని క్రాఫ్ట్స్లో ఇంపార్టెంట్ సాంకేతిక విభాగాలు, అలాగే నటన, సంగీతం, వీటన్నిటికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మన దుబాయ్లో అంగరంగ వైభవంగా ఖర్చుకి, భారీతనానికి, నష్టానికి వెనుకాడకుండా మా త్రిమూర్తులు చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మీరందరూ చేస్తున్నటువంటి సపోర్ట్కి చేతులెత్తి నమస్కరిస్తున్నాను అందరికీ కూడా. ఎందుకంటే ఏదో సినిమాలు అన్నట్టు మనిషి అన్నాక కొంచెం కళాపోషణ కావాలంటారు. సో కళాపోషణ కావాలి అనుకుంటే సరిపోదు, చేసేవాడు కావాలి. ఆ చేసేవాడు ఆ పని వెనక ఎన్నో లాభ నష్టాలు ఉంటాయి. లాభం కన్నా నష్టం ఎక్కువ ఉంటుంది నాకు తెలిసి. ఎందుకంటే ఒక ఇంత పెద్ద ఈవెంట్ని దేశం కాని దేశంలో తక్కువ మంది మ్యాన్ పవర్తో చేయడం అనేది మామూలు విషయం కాదు. ఇప్పుడు వీళ్ళు ఎప్పుడో జూన్లో రాబోయే ఈవెంట్కి అప్పుడే మొన్న 3 నెలల నుంచి వీళ్ళు అప్పుడే కింద మీద పడుతున్నారు. పాపం మా సౌరవ్ గారు ఏదో Dubai to India city bus ఎక్కువచ్చినట్టు వస్తున్నాడు. వాడు ఎక్కడున్నారంటే ఇదిగా మామ ఇక్కడ మణికొండలో ఉన్నాను అంటాడు. ఎక్కడున్నారు అంటే ఇక్కడ దుబాయ్లో ఉన్నాను మామ అంటాడు. థియేటర్ నిన్న కదా మణికొండలో ఉన్నాను. సో అంత కష్టం ఇది, అంతా చేయాల్సిన పనేం లేదు. ఈ ఇన్వెస్ట్మెంట్ని, ఈ కష్టాన్ని ఇంకో వ్యాపారం మీద పెడితే ఇంకా మంచి మంచి లాభాలు చూడొచ్చు బేసిక్గా. కానీ వాళ్ళకున్న పిచ్చి అంతే, ఆ కళ మీద, సినిమా మీద, దాని మీద ఉన్నటువంటి చూసుకోండి మీరు ఎక్కడ ఏ దేశంలో చూసుకున్నా కానీ, ఏ ఊర్లో చూసుకున్నా కానీ, హైదరాబాద్లో చూసుకున్నా కానీ, రాజమండ్రిలో చూసుకున్నా, లేకపోతే విజయనగరం ఎక్కడ చూసుకున్నా సరే కళకు సంబంధించి ఈ కైండ్ ఆఫ్ ప్రోగ్రామ్ చేయాలనే ఆ దురద, ఆ పిపాస ఉన్నవాళ్ళు 1,00,000 మందికి ఒకడు ఉంటారు అంతే నాకు తెలిసి. ఊళ్ళలో అయితే 5,000కి ఒకడు ఉంటారు అంతే. వాళ్ళకే ఉంటుంది ఆ సరదా చేయాలి. ఎప్పుడు కూడా వాళ్ళకి ఆ లాభ నష్టాలు చూసుకోవడం కానీ వాళ్ళకి ఏంటో అదొక పిచ్చి అంతే. ఒక కళాకారుని తీసుకొచ్చి సత్కరించాలి, వాళ్ళని అక్కడున్న అందరికి పరిచయం చేయాలి, ఆ ప్రపంచానికి వాళ్ళని గుర్తించాలి, వాళ్ళకు ఒక మంచి పురస్కారాలు అందజేయాలి అనే తపన, తృష్ణ చాలా తక్కువ మందికి ఉంటుంది. నేను ఇది గామా ప్రతి ఈవెంట్లో ఇప్పటివరకు నేను ఎప్పుడు మిస్ కాలేదు. The first event నుంచి కూడా నేను వస్తూనే ఉన్నాను. నాకు అందుకే అంటే ఎలాంటి లాభాపేక్ష లేకుండా, ఎలాంటి ఉద్దేశం లేకుండా మనస్ఫూర్తిగా చేస్తుంటాడు త్రిమూర్తులు. అందుకే నాకు ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా, పువ్వులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను రా అనగానే వస్తూ ఉంటాను బయలుదేరి. చెప్పాను కదా, ఆయన ఒక బలహీనత మాకు, గామా అనేది నాకు ఒక బలహీనత అంతే. That's it, simple.
సో ఇప్పుడు రాబోయే ఈవెంట్ ఇంకా అద్భుతంగా జరగాలి. త్రిమూర్తులు గారు గామాని నిర్వహించడంలో చాలా చాలా సక్సెస్ అయ్యారు. ఎందుకంటే అంతమంది పెద్ద పెద్ద వాళ్ళని తీసుకురావడం మీరు చూసారు. The day one నుంచి కూడా లైక్ పెద్ద పెద్ద స్టార్స్, పెద్ద పెద్ద మ్యూజిషియన్స్ అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేశారు. ఎప్పుడు ఏ రోజు తగ్గలేదు తను. లాస్ట్ ఇయర్ కూడా అసలు అద్భుతంగా చేశారు ఈ ఈవెంట్ని. సో ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా జరుగుద్ది అని, ఎందుకంటే ఉద్దండులైనటువంటి వాళ్ళు లైక్ కోదండరామిరెడ్డి గారు, బి గోపాల్ గారు, శ్రీ కోటి గారు, ఇలాంటి వారి ఒక ఈ న్యాయ నిర్ణేతలుగా వ్యవహరిస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఇంకా పెద్ద సక్సెస్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటూ, వాళ్ళకి ఆ శక్తిని భగవంతుడు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ సాయంత్రాన్ని ఇంత అందంగా చేయడానికి ముఖ్యమైన కారకులు మీరు కాబట్టి మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.